నమస్తే అండి. జగన్ గతంలో ఏ విధంగా చెప్పాడో అదే మాట పవన్ నోట్ నుంచి ఇప్పుడు వెలువడింది. వరద సహాయం గురించి ఏదైతే డిజాస్టర్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ని ఆయన విజిట్ చేసినటువంటి సందర్భము, వరదలకు సంబంధించి ఆయనకు సంబంధించినటువంటి ఇష్యూలన్నింటినీ కూడా ఎలా ఉంది, ఎంతవరకు సహాయ చర్యలు అందుతున్నాయి, ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది, ఈ పరిస్థితి ఎంతవరకు కొనసాగుతుంది, ఎలా చేయాలి, ఏ విధంగా ముందుకు సాగాలి అన్నటువంటి దానిపై పరిశీలిస్తున్నటువంటి సం పరిస్థితి ఇప్పుడు. అయితే వరద ముంపు ప్రాంతాలకు ఎందుకు వెళ్ళలేదంటే వరద సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుంది, నేను వెళ్తే అక్కడ జనాలు జనసందోహం వచ్చేస్తుంది, అందుకే నేను ఆ పని చేయలేదు, వారికి ఇబ్బంది కలుగుతుందని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. అయితే ఇదే విషయాన్ని అప్పుడు జగన్ కూడా చెప్పారు. జగన్ కూడా వరదల మధ్యలో వెళ్ళలేదు. ఆ సమయంలో సమీక్ష మోనిటరింగ్ చేస్తూ సహాయక చర్యలు అందుతున్నాయా లేదా, ఏ విధంగా ఆ వైపరీత్యాలు ఉన్నాయి అట్లాంటిది మోనిటరింగ్ చేసుకుంటూ బాధితులకు పరిహారాలు కూడా అందించాక వెళ్ళేవారు. దాన్ని పరదా చాటున ఉంటాడు, రాడు అని చెప్పేసి ఇంకొకటి ఇంకొకటి అని విమర్శించినటువంటి పరిస్థితులు అప్పుడు బాగా ఉన్నాయి. అయితే అటువంటి విమర్శించినటువంటి వాళ్ళలో పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు. అప్పుడు ఎందుకు వెళ్ళరు, బాధ్యత లేదా, నీ ముఖ్యమంత్రి కాదా అని ఇట్లాగా. అయితే ఇప్పుడు పవన్ కూడా అదే పరిస్థితి. ఈ విషయంలో ఇద్దరూ కూడా బలమైనటువంటి మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి వాళ్ళు. పవన్ కళ్యాణ్ సినిమా హీరో అని, అలాగే రాజకీయ నాయకుడు, ఆయనకు ఆ విధంగా ఫాలోయింగ్. అయితే రాజకీయంలో తిరుగులేనటువంటి ఫాలోయింగ్ జగన్మోహన్ రెడ్డికి. ఇద్దరూ ఫాలోయింగ్ కలిగినటువంటి నాయకులే. వాళ్ళు వచ్చేటప్పుడు జనసందోహం వచ్చేస్తుంది. నిన్న జగన్ వెళ్ళాడు విజయ విజయవాడ వెళ్ళి చూసే చూడడానికి వెళ్ళేటప్పుడు జనసందోహం ఎలా ఎగబడి ఎగబడ్డారో అందరూ చూసినటువంటి విషయమే. అందుకే పవన్ వచ్చినా అలానే ఉంటుంది, రాకపోవడమే కరెక్ట్. అయితే ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ చెప్పారు. అదే జగన్ చెబితే బూత్ అయింది. ఇప్పుడైతే పవను పవన్ అయితే నీతి అని చెప్పంగానే వాస్తవం అది. నమస్తే, దీనిపై మీ కామెంట్ తెలియజేయండి.